నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. ఇప్పుడు రైతులందరికీ ఉపయోగపడేటువంటి మోటార్ ఆన్ ఆఫ్ చేసుకోవడం కోసం మనం మోటార్ దగ్గరికి వెళ్ళకోకుండా జస్ట్ రిమోట్ బటన్ ద్వారా మనం మోటార్ ఆన్ చేసుకునేటువంటి kisan remote అనేటువంటి డివైస్ అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. దీన్ని ఉపయోగించుకుని మనం మోటార్ దగ్గర నుంచి 1 కిలోమీటర్ రేడియస్ లో ఎక్కడి నుంచైనా సరే జస్ట్ గ్రీన్ బటన్ నొక్కడం ద్వారా రిమోట్ తో మోటార్ ఆన్ అవుతుంది. అలాగే రెడ్ బటన్ నొక్కడం ద్వారా మోటార్ అయితే ఆఫ్ అవుతుంది. అసలు ఈ డివైస్ ఏంటి, ఎంత ప్రైస్ పడుతుంది, ఇది ఏ విధంగా ఇన్స్టాల్ చేసుకోవాలి, దీనివల్ల ప్రయోజనాలు ఏమేమి ఉంటాయి అనేది మీతో ఈ వీడియోలో మొత్తం వివరాలు అయితే తెలియజేస్తాను. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. అలాగే మన ఛానల్ సంబంధించిన ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరిగింది, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం వచ్చేసి kisan remote గురించి మీకు వీడియోలో తెలియజేయబోతుంది కదా. ఇది వచ్చేసి ధర వచ్చేసి దాదాపుగా 2000 రూపాయలు అయితే పడుతుంది. ఇది శ్రీనివాస్ గారు అయితే మనకి తయారు చేస్తున్నటువంటి శ్రీనివాస్ గారు మనకైతే పంపించడం జరిగింది. దానికోసం ఇప్పుడు రిమోట్ ఉంది కదా, ఈ చిన్న రిమోట్ ఇది మనం పాకెట్ లో పెట్టుకోవడం కూడా చాలా కన్వీనియంట్ గా ఉంటుంది. దీంట్లో 2 బ్యాటరీలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక బ్యాటరీ వేసుకోవాల్సి ఉంటుంది. ఒక బ్యాటరీ అయిపోయిన తర్వాత ఇంకో బ్యాటరీ, ఒక్కో బ్యాటరీ దాదాపుగా 6 నెలల వరకు అయితే పనిచేస్తుందని మనకు చెప్పడం జరిగింది. దీంతో పాటు ఒక డివైస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇదన్నమాట డివైస్. ఇది మనం ఈ కరెంట్ బాక్స్ ఏదైతే ఉంటుందో స్టార్టర్ ఉంటుంది కదా, స్టార్టర్ కనెక్షన్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. దీంట్లో మొత్తం ఎట్లా ఇవ్వాలి ఏంటనేది మొత్తం ఇండికేషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ 3 వైర్లు, ఈ ఎల్లో, రెడ్, బ్లూ వైర్లు వచ్చేసి స్టార్టర్ కరెంట్ సప్లై అయ్యేటువంటి 3 వైర్లు ఉంటాయి కదా, 3 ఫేజ్ కనెక్షన్ ఇవ్వాలి. దీంట్లో ఈ వైట్ వైర్ అనేది మనకి రిమోట్ యాంటీనా లాగా పనిచేస్తుంది. మనం ఈ వైట్ వైర్ ని బయటకు పెట్టుకోవాలన్నమాట. ఇంకేదైనా ఎక్స్ట్రా వైర్ కనెక్షన్ ఇచ్చుకుని కొంచెం పైకి కూడా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. ఇది జస్ట్ సిగ్నల్ కోసం. అలాగే ఈ గ్రీన్, బ్లాక్, వైలెట్ కలర్స్ ఉన్నాయి కదా, ఈ 3 వచ్చేసి స్టార్టర్ లోపల స్విచ్ దగ్గర కనెక్షన్స్ ఇవ్వాలి. ఎలా ఇవ్వాలనేది, ఎట్లాగ ఏంటనేది మీరు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసినప్పుడు వాళ్ళు ఇన్స్టాలేషన్ వీడియో కూడా పంపిస్తారు. నేను కూడా మీకు ఇప్పుడైతే ఎలా ఇన్స్టాల్ చేస్తానో కూడా చూపిస్తాను. దీంట్లో 3 ఫేజ్ లైట్ అయితే ఆన్ అవుతుంది. రిమోట్ తో మనం పవర్ బటన్ నొక్కినప్పుడు మన రిమోట్ లో లైట్ వెలుగుతుంది, అలాగే ఇక్కడ దీంట్లో కూడా లైట్ వెలుగుతుంది. అంటే సిగ్నల్ పాస్ అయిందని మనకు అర్థం అవుతుంది. తర్వాత ఇక్కడ స్విచ్ మొత్తం 3 కంట్రోల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకటేమో ఆఫ్, ఒకటేమో ఆన్. ఒకటి ఆన్ అంటే కనుక డైరెక్ట్ కనెక్షన్, అంటే స్టార్టర్ తో ఆన్ ఎలా పెట్టుకోవాలంటే స్టార్టర్ తో ఆన్ ఎలా పెట్టుకోవచ్చు, లేదా రిమోట్ తో ఆన్ ఎలా పెట్టుకోవాలనుకుంటే రిమోట్ తో ఆన్ ఎలా పెట్టుకోవచ్చు. ఇది ఏ విధంగా బిగించుకోవాలి ఏంటనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. మనం స్టార్టర్ లో మీరు ఏదైతే చూస్తున్నారో అక్కడ బ్లూ వైర్ కనపడుతుంది కదా, రెండింటి కనెక్షన్ ఇచ్చి ఉంటుంది. ఆ వైర్ ని ముందుగా రిమూవ్ చేసుకోవాలి. మనం ఈ రిమోట్ ఉపయోగిస్తున్నప్పుడు ఆ బ్లూ వైర్ ఉపయోగించాల్సిన అవసరం లేదు, ఆ కనెక్షన్ మార్కే తీసేయాలి. ఇప్పుడు మనం ఫ్యూజులన్నీ రిమూవ్ చేసుకున్న తర్వాత స్టార్టర్ ఓపెన్ చేసిన తర్వాత రెడ్, ఎల్లో అలాగే బ్లూ వైర్లు ఏవైతే ఉన్నాయో మూడింటిని స్టార్టర్కి ఇచ్చి వచ్చేటువంటి 3 ఫేజ్ కనెక్షన్కి ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్లో రెడ్, మధ్యలో ఎల్లో, అలాగే చివరిలో బ్లూ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. మీరు వీడియోలో చూస్తున్న విధంగా.
3 ఫేజుల కనెక్షన్ ఇచ్చుకున్న తర్వాత ఇంకొక 3 వైర్లు ఉంటాయి కదా, గ్రీన్ కలరు, వైలెట్ కలరు, అలాగే బ్లాక్ కలర్ ఉంటాయి. ఆ మూడింటిని కూడా మనం కింద ఇందాక వైర్ ఏదైతే రిమూవ్ చేసామో అక్కడ దాని పక్కనే ఉన్న దాంట్లో, దాని కింద ఉన్న దాంట్లో కనెక్షన్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఆ వైలెట్ వైర్ని ఇప్పుడు మనం దాని బ్లూ వైర్ పీకాం కదా, అక్కడ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. దాని పక్కనే ఉన్న దాంట్లో గ్రీన్ వైర్ కనెక్షన్ ఇస్తాము. అలాగే ఇందాక బ్లూ వైర్ తీసినటువంటి అప్పుడు ఆ రెండింటి కింద ఉన్న బోల్ట్ ఉంది కదా, దానికి బ్లాక్ వైర్ కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం డివైస్ లోపల బిగించేసాం కదా, ఇప్పుడు మనం రిమోట్ కి 2 బ్యాటరీలు అయితే ఇవ్వడం జరుగుతుంది. 2 బ్యాటరీలు, ఒక బ్యాటరీ ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇంకో బ్యాటరీ ఏంటంటే ఇది అయిపోయిన తర్వాత ఇంకో బ్యాటరీ వేసుకోవాలి. ఇంకో బ్యాటరీ 6 నెలల వరకు పనిచేస్తుంది. ఇప్పుడు మనం ఇది మన దగ్గర ఉన్నటువంటి రిమోట్. ఇప్పుడు మనం ఫీజులు కనెక్షన్ ఇచ్చేస్తే మనం రిమోట్ ఆన్ చేసి మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ మనం ఇప్పుడు ఈ కిసాన్ remote ఏ విధంగా ఇన్స్టాల్ చేసుకోవాలి అనేది మీకు మొత్తం క్లియర్గా అయితే అర్థమయ్యేలాగా చూపించాను అనుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం బిగించడం అంతా అయిపోయింది. ఒకవేళ మీకు ఎట్లా ఏ వైర్లు ఎక్కడ కనెక్షన్ ఇచ్చామనేది మీకు తెలియకపోయినా మీరు కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీకు కాల్ చేస్తే మొత్తం అది బిగించే విధానం మీకు క్లియర్గా వీడియో పెడతారు. అలాగే మీకు ఫోన్లో కూడా చెప్తారు. అదేం ప్రాబ్లం లేదు. జస్ట్ మీరు మెయిన్ ఆఫ్ చేసడమో లేకపోతే ఫీజులు పీకేసి మీరు వైర్లన్నీ ఈజీగా అయితే సింపుల్గా కనెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మొత్తం కనెక్షన్ అంతా అయిపోయింది. దీంట్లో రిమోట్ ఉంది కదా, ఇంకొంచెం ఎక్కువ సిగ్నల్ కావాలంటే పైన యాంటీనా లాక్కోవచ్చు, లేదంటే నార్మల్గా కూడా దగ్గరలో ఉన్నాం కాబట్టి సరిపోతుంది. అలాగే సిగ్నల్ తీసుకోవడం కోసం ఈ వైట్ వైర్ విడిగా వదిలేయటం జరిగింది. దీంట్లో గ్రీన్ బటన్, రెడ్ బటన్ రెండే ఉంటాయి. చదువు వచ్చినా రాకపోయినా చదువుతో సంబంధం లేకుండా ఎవరైనా సరే దీన్ని ఆపరేట్ చేసుకోవచ్చు. జస్ట్ ఇప్పుడు మనం చూస్తే కనుక గ్రీన్ బటన్ నొక్కగానే స్టార్టర్ ఆన్ అవుతుంది. మీరు అక్కడ చూడొచ్చు, అది పైకి లెగుస్తుంది. నొక్కుతున్నాను, ఇప్పుడు మోటార్ ఆన్ అయింది. మీకు సౌండ్ వస్తుంది కదా, వాటర్ వెనకాల వస్తుంది, మీకు అది చూపిస్తాను. పక్కన కింద ఉన్న రెడ్ బటన్ నొక్కితే కనుక మోటార్ ఆఫ్ అయిపోవటం జరుగుతుంది. మోటార్ ఇప్పుడు ఆఫ్ అయిపోవటం జరిగింది. ఇది చాలా సింపుల్ అనమాట. జస్ట్ ఒకవేళ మీరు రిమోట్తో ఆపరేట్ చేసుకోకూడదు అనుకుంటే కనుక, రిమోట్ లేకపోతే మీ దగ్గర ఉంది, లేకపోతే ఇంటి దగ్గర ఉంది తీసుకురాలేదు అనుకుంటే కనుక, ఇప్పుడు మనం ఈ కిసాన్ remote ఉన్నటువంటి స్విచ్ ఉంది కదా, ఈ స్విచ్ని ఆఫ్ చేసుకుని మనం డైరెక్ట్ స్టార్టర్తో కూడా మోటార్ని అయితే ఆన్ చేసుకోవచ్చు. అది అలాగే ఆ స్విచ్ ఆన్లో ఉన్నప్పుడు మనం స్టార్టర్తో ఆన్ చేసుకోలేము. కేవలం స్విచ్ ఆఫ్ చేసుకుని మాత్రమే రిమోట్తో స్టార్టర్తో మనం స్విచ్ ఆన్ చేయాల్సి ఉంటుంది.
ఇప్పుడు నేను రిమోట్ను ఆన్ చేశాను. ఒకసారి మీరు వాటర్ వచ్చేది చూద్దాం. ఇప్పుడు వాటర్ వచ్చేది మొత్తం మీకు ఆన్ చేసేది అంతా చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మొత్తం మనం అక్కడ ఎవరూ లేరు కదా, స్టార్టర్ అక్కడ ఉంది. రిమోట్తో గ్రీన్ బటన్ నొక్కుతున్నాను, స్టార్టర్ ఆన్ అయింది, వాటర్ రావటం జరిగింది. ఎంతో టైం కూడా పట్టట్లేదు, ఈవెన్ 1 సెకండ్ లోపే జరిగిపోతుంది. ఈవెన్ లాంగ్ వెళ్ళినా సరే మాక్సిమం 1 or 2 seconds లో మోటార్ అయితే సిగ్నల్ ఇక్కడికి రావటం, ఇది ఆన్ అయిపోవటం జరుగుతుంది. ఇప్పుడు రెడ్ బటన్ నొక్కి ఆఫ్ చేస్తున్నాను, చూసారు కదా, ఆఫ్ అయిపోయింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ రిమోట్ ఎంత దూరం పనిచేస్తుంది అంటే కనుక, ఇప్పుడు వీళ్ళు తయారు చేసినటువంటి శ్రీనివాస్ గారు చెప్తుంది ఏంటంటే కిలోమీటర్ నుంచి 2 కిలోమీటర్ల వరకు మనం ఎక్కడి నుంచి అయినా సరే మనం ఆపరేట్ చేసుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. ఈవెన్ ఎటువంటి చెట్లు బిల్డింగ్లు అడ్డం ఉన్నా సరే కిలోమీటర్ వరకు అయితే పనిచేస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి దాదాపుగా కిలోమీటర్ వరకు దూరం అయితే వెళ్ళి మోటార్ ఆన్ చేసి ఇక్కడ ఒకళ్ళు ఉండి మోటార్ ఆన్ అవుతుందా లేదనేది చెక్ చేయడం అయితే జరిగింది. ఖచ్చితంగా మా బటన్ నొక్కిన వెంటనే ఆన్ అవుతుంది, అలాగే ఆఫ్ కూడా అవుతుంది. మరిన్ని సమాచారం కోసం మీరు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి అయితే అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. ఈ కిసాన్ రిమోట్ అనేది కిలోమీటర్ నుంచి 2 కిలోమీటర్ రేడియస్ లో ప్రతిసారి మనం మోటార్ దగ్గరికి వెళ్ళి గ్రీన్ బటన్ నొక్కి ఆన్ చేయడానికి, లేకపోతే రెడ్ బటన్ నొక్కి ఆఫ్ చేయడానికి వెళ్ళాల్సిన పని లేకోకుండా సింపుల్ గా అయితే మనం చిన్న చిన్న పాకెట్ లో కూడా పెట్టుకునేటువంటి సైజులోనే ఉంది రిమోట్ అయితే. చిన్న సైజుదే కాబట్టి చాలా సింపుల్ గా మనం క్యారీ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. మనం ప్రతిసారి మోటార్ దగ్గరికి వచ్చి మాన్యువల్ గా బటన్ నొక్కాల్సిన అవసరం లేకుండా కేవలం ఈ రిమోట్ తో గ్రీన్ బటన్ అలాగే ఆఫ్ చేయడం కోసం రెడ్ బటన్ నొక్కడం ద్వారా మనం ఈ కిసాన్ రిమోట్ అయితే ఉపయోగించుకోవచ్చు. ఇన్స్టాలేషన్ కూడా ప్రాసెస్ మొత్తం మీకు అయితే క్లియర్ గా అర్థమైంది అనుకుంటున్నాను. మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసినట్టయితే కనుక ఈ కిసాన్ రిమోట్ ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏ విధంగా ఇన్స్టాల్ చేసుకోవాలి, ఏ విధంగా పర్చేజ్ చేసుకోవాలి అన్ని విషయాలు కూడా మీరు అడిగి తెలుసుకోవచ్చు. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే మన రైతు సోదరులకైతే ఈ వీడియో కిసాన్ రిమోట్ ఉపయోగపడుతుందని అయితే నేను భావిస్తున్నాను. మీకు ఉన్నటువంటి అభిప్రాయాల్ని లేకపోతే మీకు ఉన్నటువంటి డౌట్స్ని కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. Thank you.